ఒక ten minutes ten minutes S R Nagar.
Ten minutes. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆఫీస్కి వెళ్ళే టైం కదా, ఇబ్బంది అవుతుందా?
అవును, చాలా ఇబ్బంది అవుతుందండి. అన్ని రోడ్స్ బ్లాక్ చేశారు. ఇప్పుడు అసలు ఏం జరుగుతుందండి అక్కడ?
నామినేషన్స్.
నామినేషన్స్ ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్టేనా? మీరు వేరే ఏదైనా చూసుకోవాలి కానీ మొత్తం అన్ని రోడ్స్ బ్లాక్ చేసి ఇప్పుడు వర్కింగ్ అవర్స్, మేము ఇప్పుడు ఆఫీస్కి రీచ్ అవ్వాలి టైంకి, ఎప్పుడు రీచ్ అవుతాము?
ఎక్కడ మీ ఆఫీస్?
మా ఆఫీస్ కొండాపూర్ అండి.
కొండాపూర్.
ఇంటికి, మా ఇంటికి
మీ ఇంటికి. ఓకే. అంటే ఎంతసేపు నుంచి ట్రావెల్ అవుతున్నారు?
అర్ధగంట.
అర్ధగంట. ఎక్కడి నుంచి?
ఎల్వి ప్రసాద్.
ఇబ్బంది అనిపిస్తుందా?
చాలా.
చాలా. సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమీర్పేట్. అమీర్పేట్.
అవును. ఎక్కడికి వెళ్తున్నారు?
Hitech City.
Hitech City. Traffic ఎంతసేపటి నుంచి ఉంది?
ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది.
అవునా? ఇబ్బంది అవుతుందా?
చాలా ఇబ్బంది. ట్వెల్వ్ ఓ క్లాక్ నా షిఫ్ట్, ఇప్పుడు ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది.
అవునా?
లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాను ఇంట్లోకి వెళ్ళి.
అంటే ఈ నామినేషన్స్ ప్రక్రియని ఈ మాత్రం ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా?
అవుతుంది, కానీ మరి ఇంత ఇబ్బంది ఉండదు కదా.
లేదా?
రావట్లేదండి, రావట్లేదు.
ఎక్కడికి వెళ్ళాలి?
మేము హైటెక్ సిటీ వెళ్ళాలి, హైటెక్ సిటీ వెళ్ళాలి.
హైటెక్ సిటీ వెళ్ళాలి. ఓకే. ఆఫీసా?
అవునండి, ట్వెల్వ్కి రీచ్ అవ్వాలి, ఇక్కడ అయిపోయింది టైం.
అవునా? అవునా? అసలు బస్ వచ్చే పరిస్థితి కనబడుతుందా? బస్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఎంతసేపటి నుంచి?
ఇప్పుడే పది నిమిషాలు అయింది.
పది నిమిషాలు అవుతుంది. ఒక్క బస్ అని వచ్చిందా మరి?
రాలే. క్యాబ్ ఉంది, క్యాబ్ దగ్గరికి చేరుకోవాలి.
అవునా?
చాలా లేట్ అవుతుంది, ప్లీజ్.
కాదు కాదు, ఎంతసేపు నుంచి ట్రాఫిక్లో ఇబ్బంది పడుతున్నారు?
హాఫ్ అన్ అవర్ నుంచి
ఇబ్బందిగా ఉందా?
కంప్లీట్గా.
Function hall
సవేరు function. ఎంతసేపు నుంచి ట్రాఫిక్లో ఇబ్బంది పడుతున్నారు?
వన్ అవర్ అయింది మేడం.
వన్ అవర్ ఇబ్బందిగా ఉందా బాగా?
బాగా ఇబ్బంది ఉంది. యూటర్న్ తీసుకుంటే యూటర్న్ కూడా తీసుకుని ఇవ్వడం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం. ఫంక్షన్ ఉంది ఈరోజు.
ఎంతసేపటి నుంచి?
వన్ అవర్ అయిపోయింది.
వన్ అవర్ అవుతుందా?
Yeah madam.